శ్రీరాముని వనవాసమునకు చిత్రకూటము తగినదని సూచించిన ముని ఎవరు? భరద్వాజముని. పర్ణశాలకు సమీపంలోని నది పేరేమిటి? మాల్యవతీ నది. దశరథుని శవమును భరతుడు వచ్చే వరకు 7 రోజుల పాటు ఎక్కడ భద్రపరిచారు? తైలద్రోణములో. శ్రీరామునితో నాస్తిక వాదన చేసినదెవరు? జాబాలి. భరతుడు రాముని పాదుకల నుంచిన పట్టణమేది? నందిగ్రామము. అత్రి మహాముని భార్య ఎవరు? అనసూయ. దండకారణ్యంలో రామలక్ష్మణులను ఎదుర్కొన్న మొదటి రాక్షసుడెవరు? విరాధుడు. పంచవటిలో నివసింపమని రామునికి సలహా ఇచ్చినదెవరు? అగస్త్యుడు. పంచవటి ఏ నదీ తీరమున ఉన్నది? గోదావరి. లక్ష్మణుడు ఎవరి చెవులు ముక్కు కోసెను? శూర్పణఖ.